హాయ్ హలో నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఒక మంచి స్నాక్ రెసిపీ చూపిస్తున్నానండి. గోధుమ పిండి ఆలుతోని ఒక కొత్త రకం స్నాక్. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు వీడియోలో కొంచెం లైట్ కలర్లో కనిపిస్తుంది కానీ చాలా కలర్ఫుల్గా ఎమ్మీగా చాలా చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి తగినంతగా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోండి. పిండిలో ఆయిల్ ఉండలేమీ లేకుండా ఇలా చేతితోని అంతా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మనం చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అలాగే కలుపుకోండి. వాటర్ అనేది కొద్ది కొద్దిగా వేసుకోండి, అంతా ఒకేసారి వేసుకోకండి. ఈ విధంగా మనం చపాతీ పిండిని ఎంత సాఫ్ట్గా కలుపుకుంటామో సేమ్ అదే విధంగా ఈ పిండిని కలుపుకోండి. చూడండి, ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మరోసారి కలుపుకోండి. ఇలా ఆయిల్ వేయడం వల్ల పిండి అనేది తడారిపోకుండా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఈ విధంగా కలిపి దీనిపైన మూత పెట్టుకొని ఇది పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం స్టఫింగ్ తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీంట్లోకి 5 నుంచి 6 ఎండుమిర్చిని వేసుకోండి. మీ కారం తగినట్టుగా వేసుకోండి. ఇక నేను 5-6 వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోండి. ఇందులోకి ఎండుమిర్చి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఫ్రై అయ్యాక వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇందులో మనం కారం పొడి ఏమీ వేయమండి, మనకు స్పైసీ అంతా ఎండుమిర్చితోనే వస్తుంది. ఇప్పుడు ఇవి పక్కకు పెట్టుకొని అదే కడాయిలో 3 మీడియం సైజు ఉల్లిగడ్డని ఈ విధంగా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని కడాయిలోకి వేసుకొని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి పక్కకు పెట్టుకోండి. ఇందాక మనం ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి ఉంది కదా, అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని కోర్సుగా మిక్సీ పట్టుకోండి. మనకి అప్పుడే టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ బాగుంటుందండి. మరి మెత్తగా మిక్సీ పట్టొద్దు, ఈ విధంగా కోర్సుగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి మనం మిక్సీ పట్టుకున్న ఎండుమిర్చి పొడి ఉంది కదా, దాన్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు బంగాళదుంపల్ని ఉడికించి పొట్టు తీసుకొని దాంట్లోకి వేసుకోండి. వేసుకొని ఇదంతా బాగా మ్యాష్ చేసుకోండి. బంగాళదుంపను సాఫ్ట్గా అయ్యేలాగా ఈ విధంగా చేయితో కానీ ఇలా ఫోర్క్ స్పూన్తో కానీ బాగా మ్యాష్ చేసుకోండి. ఈ విధంగా మ్యాష్ అయిపోయిన తర్వాత ఒకసారి ఈ విధంగా చేయితో కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి తగినంతగా ఉప్పు, కొంచెం కొత్తిమీర తరుగును వేసుకోండి. వేసుకొని అంతా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోండి. అంతే, ఇంకా మనకు స్టఫింగ్ కోసం ఇంకేం అవసరం లేదండి. ఈ విధంగా కలుపుకున్నామంటే మన స్టఫింగ్ అనేది తయారైపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని మూత తీసుకొని పిండిని మరొకసారి కలుపుకోండి.
ఈ విధంగా పిండిని కలుపుకొని ఈ పిండిని 2 పార్ట్స్ అయ్యేలాగా ఈ విధంగా 2 పెద్ద బాల్స్ లాగా చేసుకోండి. కానీ అది పిండి క్వాంటిటీ ఎక్కువగా ఉంది కాబట్టి 2 పెద్ద సైజ్ బాల్స్ చేసుకున్నాను. మీ పిండి కనుక కొంచెం తక్కువగా ఉంటే ఒక పెద్ద సైజ్ బాల్ని చేసుకోండి. ఇప్పుడు పొడి పిండి వేసుకొని మన పిండి ముద్దను పెట్టుకొని చపాతీలాగా ఒత్తుకోండి. మరీ పల్చగా కాకుండా మందంగా కాకుండా మీడియం సైజులో వచ్చేలాగా చపాతీని చేసుకోండి. చూడండి, మన చపాతీ రెడీ అయిపోయింది. ఇలా పెద్దగా చేసుకోండి చపాతీని. ఇప్పుడు ఏదైనా స్టీల్ బౌల్ కానీ లేదంటే ఇలాంటి ఒక ప్లాస్టిక్ మూత కానీ తీసుకొని మనకి రౌండ్గా షేప్ రావడం కోసము ఇలా చపాతీ పైన పెట్టుకొని ఒత్తారంటే మనకి రౌండ్గా చపాతీ వస్తుందండి. ఈ విధంగా చేసుకోండి. మీ దగ్గర స్టీల్ బౌల్ ఉంటే స్టీల్ బౌల్తో కానీ లేదంటే ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలతో కానీ చేసుకోండి. మీకు ఎన్ని వస్తే అన్ని ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోండి. చూడండి, ఇలా చేసామంటే మనకి రౌండ్గా వస్తుందండి. మీరు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని అయినా ఈ విధంగా పూరి షేప్లో ఒత్తుకోవచ్చు. ఇలా చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. ఈ విధంగా అన్నిటిని చేసుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ పైన వేసుకొని ఇవి మరీ ఎక్కువగా కాల్చొద్దండి. లైట్గా ఒకవైపు కాలాక మరోవైపు ఈ విధంగా కాల్చుకోండి. చూడండి, ఎంత లైట్గా నేను ఇక్కడ 2 చపాతీలను కాల్చాను. ఈ విధంగా కాల్చుకోండి. ఇదే విధంగా అన్నిటిని కాల్చుకొని ఇప్పుడు ఒక్కొక్క చపాతీని తీసుకొని దానిపైన కొద్దిగా తరిగిన చీజ్ని వేసుకోండి. ఇందులోకి చీజ్ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి. చీజ్ని అస్సలు స్కిప్ చేయకండి. ఇప్పుడు దానిపైన మన ఆలు మిక్చర్ ఉంది కదా, దాన్ని కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. మిడిల్లోకి ఈ విధంగా పెట్టుకోండి. పెట్టుకొని అంతా ఈ విధంగా సెట్ చేసుకొని దానిపైన మరికొద్దిగా చీజ్ని ఈ విధంగా వేసుకోండి. ఈ విధంగా చీజ్ని పెట్టుకొని చపాతీని సగం వరకు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకోండి. చూడండి, మనకు షేప్ ఎంత బాగా వచ్చిందో. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. మంచిగా పైన కింద కొంచెం చీజ్, మధ్యలో ఆలూ కర్రీ పెట్టుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇదే విధంగా అన్నింటినీ తయారు చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. మనం డీప్ ఫ్రై కూడా చేయట్లేదండి, ఓన్లీ 2 టేబుల్ స్పూన్ ఆయిల్తో ఇవి మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్లోకి సరిపోయినన్ని పెట్టుకోండి. పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకవైపు కాలాక మరోవైపు టర్న్ చేసుకుంటూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. కాలడానికి కూడా ఎక్కువ టైం పట్టదు. మనం చపాతీలు కాలడానికి ఎంతసేపు పడుతుందో ఇది కూడా అంతే పడుతుందండి. వీటిపైన కూడా కొద్దిగా ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకొని ఒకవైపు కాలాక ఈ విధంగా ఇంకోవైపు ఇలా టర్న్ చేసుకోండి. అన్నిటినీ ఈ విధంగా మరోవైపు ఇలా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని కాల్చుకోవాలి. చూడండి, చాలా సింపుల్ ఇది, ఎవరైనా ఈజీగా చేయొచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈవినింగ్ స్నాక్ ఇది బెస్ట్ అని చెప్పొచ్చు. ఈ విధంగా రెండు వైపులా కాలాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే మన స్నాక్ రెడీ అయిపోయింది. చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, పిల్లలకు చాలా బాగా నచ్చుతుందండి ఇది. డీప్ ఫ్రై లేకుండా, మైదా వాడకుండా చాలా చాలా హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.